జరుగుతున్నటువంటి ఈరోజు ఆరుపళ్ళ విభాగం జరుగుతుందండి. ఆ ఆరుపళ్ళ విభాగం వచ్చిన జత అండి కేతినేని మహేశ్వరరావు గారండి, లింగసముద్రం మండలం, నెల్లూరు జిల్లా వారిదండి.
ఎక్స్చేంజ్ కూడా ఉంది
మొదటి ప్రదర్శనగా ఇక్కడికి వచ్చాయండి.
ఒకసారి గుడివాళ్ళ రేటు పడకపోతే ఇక్కడికి వచ్చాను.
కేతినేని మహేశ్వరరావు గారండి, ఆర్ఆర్ పాలెం, లింగసముద్రం, నెల్లూరు జిల్లా అండి.
మనం వచ్చిన దారిలో
మొదటి ప్రదర్శనగా తెనాలికి వచ్చారండి.
ఇది కొంచెం లాంటిది తప్పించామే రాత్రి ఆంజనేయ స్వామి విగ్రహం
ప్రస్తుతానికైతే రాలేదు బ్రదర్, తెలియదు. వస్తే మాత్రం అప్డేట్ ఇస్తాను. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి ఈరోజు.
ఈడి దేనికో కొట్టాడు.
మొదటి ప్రదర్శనగా తెనాలి వచ్చారండి. ప్రస్తుతానికి ఒక పది జతల పైన వచ్చండి. రాలేదు బ్రదర్ ప్రస్తుతానికి, వస్తే అప్డేట్ ఇస్తానండి. గమనించగలరు ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. డ్రా పన్నెండు గంటలు తీస్తారండి.